పచ్చ మీడియా ఓనర్లందరికీ, పచ్చజాతి మనుషులందరికీ, మీ అందరికీ మేము కృతజ్ఞతలు చెప్తున్నాం. మీ పచ్చజాతి సేవకులకి పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం మీకు కృతజ్ఞతలు చెప్తాం. ఎందుకంటే మమ్మల్ని ఓటమి కంటే కూడా పోరాటం దిశగా వెంటనే మమ్మల్ని పంపించినందుకు, మమ్మల్ని బలవంతుల్లా మీరే అతి త్వరలో అతి త్వరగా మమ్మల్ని తయారు చేశారు. ఎందుకంటే మీరు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల అధికారంలో ఉన్న విషయమే జిమ్ముతారు, ప్రతిపక్షంలో ఉన్న విషయమే జిమ్ముతారు, ఎలా ఉన్నా కూడా మీరు విషం జిమ్మటానికి మీరు పూర్తి స్థాయిలో కరుడుగట్టిన తీవ్రవాదుల కంటే దారుణంగా మీరు తయారవుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి పైన విష ప్రచారం చేయటానికి. జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్తే విమానాల్లో డబ్బులు తీసుకుని పోతున్నారు అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో ఉంటే ఇదేంటి ఆయన బయటికి రాడంటారు. జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు పోతే కాంగ్రెస్ పార్టీలో వీళ్ళని చేయటానికి అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ పోతే భయపడిపోయాడు అంటారు. అసలు ఆ జగన్ అనే పదానికి మీరిచ్చే ఎలివేషనే గొప్ప గొప్పగా ఉంటుంది, గొప్ప గొప్పగా. ఆయన్ని పూర్తిగా ఆయన భయపడ్డు, ఆయన మొండివాడు, ఆయన ఎటువంటి సిచ్యువేషన్ ఫేస్ చేయగల దీశాలి అని చెప్పి ప్రజలకి తెలిపించింది మీరే. ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఓడిపోయాడు అని చెప్పి మీరు అనే మాటలకి మా ఫోటోలో మేము అంగీకరించాం. మా మాకు వచ్చింది ఫార్టీ శాతం, నలభై శాతం ఓటింగ్ వచ్చింది. మీరందరూ జత కట్టారు. పూర్తిగా మేము మీరు ఓడించడానికి సామ దాన దండోపాయాలు అన్నీ వాడారు, అన్నీ అయినా కూడా మా ఉన్న ఓటింగ్ శాతం మీరు మా చెక్కు చెదరించలేకపోయారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు వెళ్ళారు. బెంగళూరులో వెళ్తే డీకే శివకుమార్ తోటి భేటీ అవబోతున్నాడు. షర్మిలా గారిని పక్కకు తప్పిస్తే జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో వీళ్ళని చేస్తానని మాటిస్తున్నాడు అని చెప్పి మన పచ్చజాతి మనుషులు, పచ్చజాతి మీడియా, కొన్ని సోషల్ మీడియా వాటిల్లో బాగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ప్రచారం నిన్న మధ్యాహ్నం నుంచి మొదలుపెట్టారు. రాత్రికి పిచ్చి పిచ్చిగా జగన్మోహన్ రెడ్డి గారు మామూలు స్టేట్మెంట్, అంటే స్టేట్మెంట్ మామూలు పని కాదు. దేశ చరిత్రలో మొట్టమొదటిసారి లోక్సభ స్పీకర్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ లోక్సభ స్పీకర్ ఎన్నికలు జరుగుతూ ఉంటే ఎన్డీఏ, ఇండియా కూటమి ఈ రెండింటి మధ్య ఎవరికి మద్దతు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారు? కాంగ్రెస్ పార్టీలో వీళ్ళని చేయాలనే ఆలోచన ఉంటే యూపీఏకి, సారీ ఎన్డీఏకి ఇస్తారు, సారీ ఇండియా కూటమికి ఇస్తారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఆలోచన ఎందుకు ఉంటుంది? ఆయనకి నలభై శాతం, ఇండియా కూటమి తరఫున కాంగ్రెస్ పార్టీ మూడు శాతం. ఆయన ఎక్కడ, వీళ్ళు ఎక్కడ? కాంగ్రెస్ పార్టీ తుడిచిపోటేలా చేసినటువంటి వ్యక్తి పోయి కలి కాంగ్రెస్ పార్టీలో చేరుతాడా? తొమ్మిదేళ్ళు ప్రతిపక్షంలో ఉన్నాడు రా నాయన. ఆయన తొమ్మిదేళ్ళు ఆయన అటువంటి అధికారం అనేది లేకుండా ఎంతోమంది ఆయన్ని తొక్కాలి, అనగదొక్కాలని ప్రయత్నం చేసి తొమ్మిదేళ్ళు పడ్డాడు. మహా అయితే ఇంక నాలుగున్నర సంవత్సరం పడలేడా? ఇంక నాలుగున్నర సంవత్సరం పడలేడా? పడతాడు. ఆయనకి మీ కొత్త ఏం కాదు కదా. అధికారం కొత్త కాదు, ప్రతిపక్షం ఆయన కొత్త కాదు.
ఆయన మొదలుపెట్టింది ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యే, ఈరోజు పదకొండు సీట్లు, ఏం ఉపయోగమే ఉంది? ఆయన మొదలుపెట్టింది జీరో నుంచే కదా. చంద్రబాబు నాయుడు గారు లాగా హారతి పల్లాలు ఇచ్చి రెండు వందల పైగా చిలుకు స్థానాలు ఆయన గెలిపించి ఎన్టీ రామారావు గారు పార్టీ ఆయన తీసుకున్నంత కాదు కదా. ఎన్టీఆర్ లాగా గొప్ప వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు మనం ఎప్పటి నుంచో అనుకుంటాం. ఎన్టీ రామారావు గారు గెలిపించిన పల్లెని తెసిపోయి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. రాజశేఖర రెడ్డి గారు చనిపోయాక జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి ఒక సీటు ఒక ఎంపీతో మొదలుపెట్టాడు. తర్వాత అరవై ఏడు దాకా వెళ్ళాడు, తర్వాత వెళ్ళేసి నూట యాభై ఒకటి దాకా వెళ్ళాడు, తర్వాత ఈరోజు పదకొండు పడినా కూడా మనం ఒకటి ఒక ఎంపీ అదే గుర్తుపెట్టుకోండి. అక్కడి నుంచి మొదలైన వ్యక్తేనా. ఆ రోజు అధికారం వస్తుందని ఆ రోజు కళ్ళగల్లా, ఈ రోజు అధికారం రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిందని అంత మెజార్టీ అని కలగనలేదు. రేపు మళ్ళీ రాబోదని ఆయన డేలా పడిపోడు. ఎవరైనా గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా. ఇప్పుడు ఇదే బెంగళూరు నుంచి ఆయన ఒకటే స్టేట్మెంట్, అమిత్ షా గారు ఫోన్ చేసి అడిగారంట, మాకు మద్దతు ఇవ్వండి ఐదు అనగానే ఎస్ వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఆలోచిస్తారు, దేశంలోని అత్యున్నత పదవులకి ఏకగ్రీవంగా జరగాలి ఎన్నికలు, ఏ ఒక్కరు కూడా దానికి పోటీ పడటానికి లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ నుంచి ఒక స్టాండ్ తీసుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి ప్రణబ్ ముఖర్జీ గారికి మద్దతు ఇచ్చారు, మీ అందరూ గుర్తుపెట్టుకోండి. అప్పుడు రాష్ట్రపతి ఎన్నికలు తర్వాత ముర్ము గారికి, రామ్నాథ్ కోవింద్ గారికి వీళ్ళందరూ కూడా ఆయన ఏకగ్రీవంగా మద్దతు ఇచ్చాడు. అది గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా. ఇప్పుడు లోక్సభ స్పీకర్గా ఓం బిర్లా గారికి ఎన్డీఏ కూటమి తరఫున ఉంటే ఆయన ఆయనకు మద్దతు ఇస్తానాయా, మా నలుగురు ఎంపీలు ఆయనకి ఓటేస్తారు, మీకు ఏం ఇబ్బంది ఏం లేదని చెప్పాడు. ఇప్పుడు పచ్చజాతి వాళ్ళకి కంట్లో కాదు నోట్లో కాదు అన్నిట్లో ఎలక్కాయ పడినట్టు అయింది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే వాళ్ళు ఒక్కసారిగా అదేంటి అదేంటి వీళ్ళని వీళ్ళని మనం ప్రచారం చేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు భయపడిపోయాడు, బెంగళూరు ఎందుకు వెళ్ళిపోయాడు, యలహంకలో ఏమైపోయింది, ఏ ఏమైపోయింది ఏమైపోయింది ఏమైపోయింది. బెంగళూరు నుంచే పచ్చ మీడియాకి మామూలు సీరియస్ వార్నింగ్ కాదు ఇది. అంటే మీరు నన్ను ఎక్స్పెక్ట్ చేయకుండా నేను ఇంకోటి మీకు చేయగలనని. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరు తేలిక చేయొద్దు. జగన్మోహన్ రెడ్డి గారు ఆషామాషి అయిన వ్యక్తి కాదు. మీరు ఎన్ని సార్లు అనగదొక్కాలన్నా అన్నిసార్లు ఆయన ఓపిక బట్టి పైకి లేయగలుగుతాడు. అది చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు లాక్కున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తగ్గల, జైల్లో పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తగ్గల, అసెంబ్లీలో అవమానించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తగ్గల, పాదయాత్ర సరిగ్గా కొనసాగించకపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తగ్గల, వాళ్ళ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేయాలని ప్లాన్లో వేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తగ్గల, రెడ్డి కులాన్ని దూరం చేయడానికి జేసీ దివాకర్ రెడ్డి గారు లాంటి వారిని వాడినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు తగ్గల. ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని విధాలు వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారి మీద చేయనంత విమర్శలు మీరు ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయి చేశారు, లక్ష కోట్లు లక్ష కోట్లు అని. అయినా కూడా దా విషయంలో ఆయన డేలా పడిపోవాలి. సిబిఐ వాళ్ళు ఆయన ఆస్తులు అటాచ్ చేస్తున్నామని తెలిసినా కూడా ఆయన డేలా పడాల. ఎన్ని విధాలు మీరు సర్వం ఆయన్ని అన్ని విధాలు చూశారు. ఇంకా కూడా ఆయన మీద ఏదో కొత్తగా మనం ఏదో చేస్తున్నామని మనం ప్రయత్నం చేస్తే అది మీకే అది మీకే తగిలేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నోసార్లు అన్నారు, నిద్రలేని రాత్రులు గడిపిన ఇదని.
ఆ నిద్రలేని రాత్రులు ఆయన గడిపొచ్చి అవన్నీ చూశాడు. ఆయన నాకు తెలిసి కొత్తగా ఆయన దగ్గర పెట్టేది ఏమి ఉండదు. ఇంకా చూసాడు చూసాడు చూశాడు అన్నీ. ఈ పదకొండు సీట్లకు కూడా అలవాటు పడతాడు. ఏమైంది, నేను కొత్త ఏం కాదు కదా. ఒక ఎంపీ ఒక ఒక ఎమ్మెల్యేతో మొదలుపెట్టిన ఆయనకి పదకొండు సీట్లు అనేది ఎక్కువే ఎక్కువే నాకు తెలిసి. అర్థమైందా? అది దయచేసి ఓటమి కొత్త కాదు ఆయనకి, గెలుపు కొత్త కాదు.